మంచిది. ఉదయకాలం మందు వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో నుంచి అరవై ఒకటవ కీర్తనని తీసుకొని ముందుగా పెట్టుకుందాం. అరవై ఒకటవ కీర్తనని ఎదురుగా పెట్టుకోనండి. నేను కొన్ని మాటలు మీతో మాట్లా చదువు వినిపిస్తాను. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థన చెవియొగ్గుము, నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను అని దావీదు తన ప్రార్థనని ప్రారంభించాడు. అయితే ఈ ప్రార్థన మనం మనం గమనించినప్పుడు ఆ తర్వాత రెండు మూడు నాలుగు వాక్యాల తర్వాత సెలా అనే మాట మనం చూస్తాం, ఆగుము అని. అయితే ఐదవ వచనాన్ని చూస్తే దావీదు అంటాడు, దేవా, నీవు నా మొక్కుబడుల్ని అంగీకరించి ఉన్నావు, నీ నామమందు భయభక్తులు కలిగిన వారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు. రాజునకు దీర్ఘాయువు కలుగు చేదువుగాక, అతని సంవత్సరాలను తరతరములు గడుచునుగాక. అంటే ప్రారంభమేమో చాలా వేదనతో ప్రార్థన ప్రారంభించినప్పటికీ తరువాత ఐదో వచనం నుంచి మనం గమనిస్తే దీవెనకరమైన మాటలు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుణ్ణి స్తుతించుట కూడా ప్రారంభించాడు. అంటే దేవుడు అతను ఎలాంటి స్థితిలో ప్రార్థన ప్రారంభించాడు అది అంటున్నాడు కదా, నా దేవా నా మొర ఆలకించయ్యా, నా ప్రార్థనకి చెవియొగ్గు, నా ప్రాణము తల్లడిల్లిపోతూ ఉంది. ఏమవుతుంది? నా ప్రాణము తల్లడిల్లిపోతుంది. ఆ తల్లడిల్లుతున్న అనుభవాలను బట్టి నేను బూది బూదిగంతముల నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. చూడ్డానికి పైగా అందరితో మామూలుగా ఉన్నట్టే ఉన్నాను, కానీ నా నేను ఎక్కడున్నాను? భూమి దిగంతముల్లోనికి నేను వెళ్ళిపోయినట్లుగా ఉంది నా పరిస్థితి. అందరూ అనుకుంటున్నారు నేను వాళ్ళతో కలిసి ఉంటున్నాను, లేదు, నేను బూదిగంతముల్లోనికి వెళ్ళిపోయినట్లుగా నా ప్రార్థన, నా ప్రాణము తల్లడిల్లిపోతూ ఉందయ్యా అంటాము. ఆ పరిస్థితుల్లో ఉన్న వారికి తెలుసు, ప్రాణము తల్లడిల్లిపోయే అనుభవాలు కొన్ని కలుగుతూ ఉంటాయి. అంటాం ఏం చేయలేని పరిస్థితి, ఎదురుగా జరుగుతున్న దాన్ని మన చేతుల్లో తీసుకొని ఏదైనా చేద్దామంటే మా చేతుల్లో ఏమి లేదు కదా అన్నట్లుగా ఎవరినైనా, ఎవరి జీవితాలైనా, అది కన్నబిడ్డలు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, ఏవైనా కావచ్చు, మన చేతుల్లో ఏమీ లేనప్పుడు ఒక్కొక్కసారి అంటూ ఉంటాం, నా ప్రాణం ఏం చేస్తా, తల్లడిల్లిపోతూ ఉంది, నేనేం చేయలేకపోతున్నాను అన్నట్లుగా నా ప్రాణం తల్లడిల్లిపోతూ ఉండగా నేను బూదిగంత బూదిగంతాల నుండి నేను నీకు మొరపెడుతున్నాను. అంతేకాదు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించయ్యా అంటూ తన ఆశను కూడా వెల్లడి చేస్తూ దావీదు ప్రార్థన చేస్తున్నాడు. అంతేకాదు, ఆ సమయంలో అంత వేదనలో కూడా విశ్వాసంతో ఒప్పుకుంటున్నాడు, నీవు నాకు ఆశ్రయంగా ఉన్నావయ్యా. ఏమంటున్నాడు? మరలా ఇంతటి దీనస్థితిలో కూడా మరలా దేవుని యందు విశ్వాసాన్ని వదిలిపెట్టక నీవు నాకు ఆశ్రయంగా ఉన్నావు, శత్రువుల ఎదుట నాకు బలమైన కోటగా నువ్వు ఉన్నావు. శత్రువుల ఎదుట నాకు నువ్వు ఎలా ఉన్నావు? వారి ఎదుట నువ్వు నాకు బలమైన కోటగా. బలమైన కోట, కోటలో ఉన్న వ్యక్తికి ఇంకా భయం ఎందుకండి? అంటే శ్రమలో ఉండి కూడా విశ్వాసపు ఒప్పుకోలతో కూడిన ప్రార్థన.
శ్రమల మధ్యలో ఏమాత్రం కూడా ఆధారం లేని స్థితిలో బూదిగంతాల్లో ఉండి మొరపెడుతున్నానయ్యా, నా ప్రాణం తల తలడిల్లిపోతుందయ్యా అంటున్నాడు కదా. కొంతమంది ప్రార్థన చేయండి అంటే శ్రమల్లో ఉన్నప్పుడు అంటారు, నా అస్సలు పొరపాటును కూడా మా వల్ల కాదండి, మేము ప్రార్థన చెప్తాం, కావాలంటే మీరు ప్రార్థన చేయండి మా కోసం అంటారు. ఈ స్థితిలో ప్రార్థన చేయమని ఎలా చెప్పగలుగుతున్నారు? మా ప్రార్థన ఎలా నడుస్తుంది ఈ సమయంలో అంటారు. దావీదు మహారాజు జీవితంలో మనం చూస్తున్నా అంటున్నాడు, నా ప్రాణము బూదిగంతంలో నుండి మొరపెడుతున్నానయ్యా, నేను నా ప్రాణము తల్లడిల్లిపోతుంది. ఇలాంటి స్థితిగతుల మధ్యలో నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ నన్ను ఎక్కించయ్యా అని అంటే ఎక్కడున్నాడు ఆయన? ఇంకా అగాధంలో ఉన్నాడు, అంతు అంతు చిక్కని అనుభవాల్లో ఉన్నాడు. అయినా ఆశ ఉంది, నన్ను ఎత్తైన కొండపైకి ఎక్కించు. ఏ కొండ? నన్ను హెచ్చింపులో తీసురా, నన్ను ఘనపరుచు, నన్ను దీవించని కాదు, నన్ను ఆత్మీయంగా పైకి లేవనెత్తయ్యా, నాకు నువ్వు సహాయం చేస్తే నేను పైకి రాగలుగుతాను, నన్ను ఎత్తైన కొండకు. అంటే ఆ శ్రమల మధ్యలో కూడా తన దేవునితో ఒక ఉన్నతమైన అనుబంధంలోనికి వెళ్ళాలని తను ఆశిస్తూ ఆశను చంపుకోలేకపోతున్నాడు. ప్రభు సన్నిధిలో తను ఆశించిన దాన్ని ప్రభుతో చెప్తున్నాడు. అంతేకాకుండా ఆ సమయంలో విశ్వాసంతో అంటున్నాడు, ఎందుకంటే నా ఆశ్రయం నువ్వేనయ్యా, నాకెవరున్నారు, నువ్వే కదా నా ఆశ్రయం. అంతేకాకుండా శత్రువుల ఎదుట నాకు నువ్వు బలమైన కోటగా నువ్వు ఉన్నావయ్యా. హల్లెలూయా. ఎంతటి శత్రువైన వాడు కావచ్చు, నాకు బలమైన కోటవయ్యా నువ్వు. కనుక ఈ ఉదయకాలాన అంతేకాదంటాడు, యుగ యుగములు నేను నీ గుడారంలో నేను నివాసం చేస్తాను. అంటే అతని ప్రార్థనలో ఎంతో వేదన ఉన్నప్పటికీ కూడా గొప్ప విశ్వాసంతో ప్రార్థన చేస్తాడు. ఇంకా అతనికి నిన్నటి దినాన్ని మనం విన్నట్లుగా చెదరిపోని విశ్వాసం. దావీదు ఏమంటున్నాడు? సందేహింపని విశ్వాసం. నా దేవుని మీద ఎలాంటి అస్సలు సందేహం లేదు నా దేవుని మీద. శ్రమ శ్రమ ఎంతటిదైనా కావచ్చు కానీ సందేహం లేదు నా నా దేవుని మీద. అంటే సమస్యలు మనుషులను చూసి నేను సందేహపడవచ్చు కానీ పరిస్థితులను చూసి నాకు కలవరాలు కలుగుతున్న మాట వాస్తవమే కానీ నా దేవుని మీద మాత్రం నాకు ఎలాంటి సందేహం నాకు లేదు. అంతగా దేవుణ్ణి విశ్వసిస్తూ అది అంటున్నాడు, యుగ యుగములు నేను నీ గుడారంలో నేను నివాసం చేస్తాను. ఎవరండి ఈ మాట పలికేది? మనకి శ్రమ వచ్చిందనుకో, నేను ఎంతవరకు భక్తి చేస్తాను నాకే తెలియదు, లేకపోతే ఎంతవరకు ఉంటాను తెలియదు అని అపనమ్మికతో కూడిన మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ దావీదు ఆ సమయంలో కూడా అంటున్నాడు, నేను యుగ యుగాలు నీ గుడారంలో నేను నివాసం చేస్తానయ్యా, నీ సన్నిధిని నేను విడిచిపెట్టను, ఇదిగో నీ రెక్కల చాటులో నేను దాక్కుంటాను. ఎంత శ్రేష్టమైనటువంటి ప్రార్థన అండి. ప్రార్థనలు అసలు ఈ విషయాలు చూడండి, ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా యుగ యుగాలు నీ సన్నిధిలో నేను ఉంటాను, నువ్వు నన్ను విడిచిపెట్టవు. ఈ మాటలు వింటున్నప్పుడు దేవుడు సహాయం చేయకుండా ఉంటాడు దావీదుకి. అంతేకాకుండా నీ రెక్కల చాటుని నేను దాక్కుంటాను. నేనెవరు? ఒక చక్రవర్తి అయ్యుండి అతనికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి, మరి అతనికి ఎంతో బలవంతులైనటువంటి మరి మనుషులు అతని పక్కన ఉన్నారు, పరాక్రమశాలులు ఉన్నారు అతనితో. అతనికి ఏం తక్కువైందండి? అయినప్పటికీ కూడా ఇవన్నీ కాదు, నీ రెక్కల నీడలోనే నేను దాక్కుంటాను. ఇది మా మామూలు మాట, మామూలు మాట కాదు, మామూలు వ్యక్తి కాదు ఈ మాట చెప్తుంది.
అన్నీ ఉన్నాయి అతనికి. ఏదో ఒక గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఆశ్రయించాడు కదా. అలాగే ప్రాముఖ్యంగా ఈ సమయంలో ఆయన అంటున్నాడు, నీ రెక్కల చాటుని నేను దాగుకుంటాను. అంటే దాగుకుంటాను అంటున్నాడంటే ఇతనికి ఏదో శత్రువులు ఇతన్ని తరుముతున్న వేళ, భయంకరమైనటువంటి సమస్యలు అతన్ని తరుముతూ వెంటాడుతున్న వేళ అంటున్నాడు, నా శత్రువుల ఎదుట, ఆ వెంటాడుతున్నా కూడా శత్రువులు ఎదురుగానే కనబడుతున్నారు, భయంకరమైన శత్రుశేషం అతనికి ఉంది, అయినా కూడా నేను నీ కోటలు నేను దాగుకొని ఉన్నానయ్యా, అంతేకాదు నీ రెక్కలలో నేను దాగుకుంటానని దేవునిని ఆశ్రయించిన ఆశ్రయం నువ్వేనయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, అయ్యా నా ప్రాణము తల్లడిల్లిపోతుందయ్యా, అయినా కూడా నీవు ఉన్నావని ఒక్క నమ్మికతో ఇదిగో నీ మీద నేను ఆనుకుంటున్నానన్న ప్రార్థనకి గొప్ప సమాధానం పొందిన దావీదు మరొక భాగంలో అంటాడు, దేవా నీవు నాకు మేలులు చేసావు గనుక నా మొక్కుబడుల్ని నీ సన్నిధిలో నేను అదిగో క్షమించండి, నా నీ నేను నీవు నా మొక్కుబడులను అంగీకరించి ఉన్నావు. అంటే నేను చేసుకున్నటువంటి ప్రార్థనలు, నేను చేసుకున్న మొరలు నువ్వు అంగీకరించి ఉన్నావు. అంటే అంతేకాకుండా ఆయన అంటున్నాడు ఒక చక్కటి మాట, నీ నామమందు భయభక్తులు కలిగిన వారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు. హల్లెలూయా. నీ నామమందు భయభక్తులు కలిగిన వారు, ఆయన నామమందు భయభక్తులు కలిగిన వారికి దేవుడు ఏం దాచి ఉంచాడు? స్వాస్థ్యమును దాచి ఉంచాడు. ఆయన ఇచ్చే మేళ్ళు ఎలాంటివంటే స్వాస్థ్యమైనటువంటి మేళను మనకిస్తాడు. ఏదో అంతలో కనబడి అంతలో మాయమై మాయమైపోయేటట్లు కాదు, కానీ అదిగో స్వాస్థ్యముగా ప్రభు నీకు దేవుడి కార్యము చేయగా త్రెప్పగలిగిన వాడు లేడు గనుక స్వాస్థ్యమైన వాటిని దేవుడు ఇవ్వడమే కాదు, అదిగో ఆయన యందు భయభక్తులు కలిగిన వారి స్వాస్థ్యాన్ని అయ్యా నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు. అంతేకాకుండా దీర్ఘాయువు నువ్వు కలుగు చేస్తావు, అతని సంవత్సరాలను తరతరములు నీవు ఉంచుతావని. అంటే అక్కడ దీవెనకరమైనటువంటి మాటలు, ఆ దేవుణ్ణి గూర్చినటువంటి విశ్వాసపు ఒప్పుకోలుని బట్టి అతను చేస్తున్న ప్రార్థనలు, దేవుని స్తుతిస్తున్నాడు. ప్రార్థనలో ఉండగానే ప్రారంభం ఏమంటున్నాడు? ప్రారంభం ఎంతో వేదనతో ప్రారంభించిన దావీదు ఆ తర్వాత ప్రార్థనలో విశ్వాసపు ఒప్పుకోలు పలికాడు. ఆ తర్వాత ప్రార్థనలో ఉండగానే ఏం చేస్తున్నాడు తెలుసా? దేవా నువ్వు చేస్తావు, నా జీవితంలో నువ్వు చేసావు. ఎందుకంటే దేవునికి ప్రార్థన చేస్తూ ఆయనతో ఐక్యమై ప్రార్థన చేస్తున్నప్పుడే అతనిలో ఏం కలిగిందో గొప్ప విశ్వాస నిరీక్షణ కలిగినప్పుడు ఆయన అంటున్నాడు, అయ్యా నీవు తప్పనిసరిగా నా జీవితంలో ఇదిగో ఇలాంటి కార్యాలు నువ్వు చేస్తావు. అంతేకాకుండా దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక, అతన్ని కాపాడుటకై కృపా సత్యములను నీవు నియమించయ్యా అని దినదినము నా మ్రొక్కుబడులు నేను చెల్లించినట్లు నీ నామము నిత్యము కీర్తించేదనని. అంటే దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఉండగానే ఆయన జీ ఆయన ఆయన కార్యాలని ఘనపరుస్తూ దేవుణ్ణి ఆశ్రయించిన దావీదు అంటున్నాడు, ప్రాణము తల్లడిల్లిపోతుంది అన్నవాడు మరలా చివరిలో ఏమంటున్నాడు? నాకు నీవు దీర్ఘాయువునిస్తావు, దీర్ఘాయువును నీవు కలుగు చేస్తావు, నా సంవత్సరాలను తరతరాలు ఉండేటట్లుగా. అంటే రాజుకు నీవు దీర్ఘాయువుని కలుగు చేసేవాడు, అతని సంవత్సరాలు తరతరములు. అంటే ఇతనికి ప్రార్థనలు ఏం కలిగింది? ఎప్పుడైతే దేవుని సన్నిధిని సమీపించాడో ఒక గొప్ప నిరీక్షణ దేవునిలో నుండి ఇతనిలో కలిగి, దేవునిలో దేవునిలో ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడో, దేవుణ్ణి ఎప్పుడైతే ఆశ్రయించాడో ఇతనిలో ఉన్నటువంటి కృంగుదల ఎగిరిపోయింది. ఇతనిలో ఏం కలిగిందంటే ఒక గొప్ప ధైర్యం కలిగింది, నిరీ నిరీక్షణ కలిగింది, ఒక గొప్ప నమ్మిక కలిగింది దేవుని యందు. ఆ నమ్మికతో కూడిన ప్రార్థన బట్టి విశ్వాసపు ఒప్పుకోలుతో ప్రార్థన చేస్తున్నాడు. చాలా ఈ రోజున నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావంటే దేవుని సన్నిధికి కొంతమంది వస్తారు, ఎలా వచ్చారో మళ్ళీ అలాగే నీరసంతో వెళ్తారు చూసారా, వాళ్ళది నిజమైన ప్రార్థన కాదండి. దేవుని సన్నిధికి ఇతనే కాదు, ఆ రోజున హన్నా కూడా దేవుని సన్నిధికి వచ్చింది, దుఃఖముఖిగా వచ్చింది, చాలా కన్నీటితో వచ్చింది, వేదనతో తన దేవుని సన్నిధిలో ఆ ప్రార్థన కుమ్మరించింది. మీకు అర్థం అవ్వాలంటే హన్నా ప్రార్థన చూస్తే కుమ్మరించింది. కుమ్మరించిన తర్వాత బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము, దైవజనుడు కూడా చెప్తాడు, నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు, ఆలకించాడు, దేవుడి కార్యం చేస్తాడని చెప్పాడు. ఆ తర్వాత అంటే బైబిల్లో చూస్తాం, ఆ రోజు నుంచి దుఃఖముఖిగా ఉండుట మానిందంట. ఎవరు? హన్నా. అంటే వచ్చినప్పుడు ఎలా వచ్చింది? అసలు తాగి వచ్చిందేమో అనుకున్నాడు దైవజనుడు. అంత వేదనతో వచ్చిన వ్యక్తి ఆ రోజు నుంచి దుఃఖముఖిగా, ఎన్ని సంవత్సరాల బాధది తొలగిపోలా, కానీ ఆ ప్రార్థనలో ఆమెకి కలిగిన ఒక గొప్ప నిరీక్షణ. అలాగే దావీదు మహారాజు కూడా ప్రాణము తల్లడిల్లిపోయినటువంటి స్థితిలో ప్రార్థన ప్రారంభించిన ఈ వ్యక్తి ప్రార్థన ముగింపు కల్లేమంటున్నాడు, నీవు నాకు స్వాస్థ్యం స్వాస్థ్యాన్ని అనుగ్రహిస్తావు, నాకు దీర్ఘాయువుని కలుగు చేస్తావు, సంవత్సరములు తరతరములు ఉండునట్లుగా చేస్తావు. అంతేకాకుండా ఇదిగో నీ రా నీ యొక్క అదిగో రాజును కాపాడుట కొరకు కృపా సత్యములు నువ్వు నియమిస్తావయ్యా. నాకు నీవు ఏ విధము చేతనైనా నీ కృపను నీ సత్యమును నా వెన్నంట ఉంచి నా ప్రార్థనలన్నింటినీ నువ్వు ఆలకిస్తావు, నీవు నాకున్నావని స్తుతించి వెళ్ళిపోతూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రార్థన ప్రారంభం కన్నీటితో ప్రారంభించాడు. ఆ తరువాత దేవుని మీద ఆనుకోవటం ప్రారంభించాడు. ఆ తర్వాత స్తుతిస్తూ సంతోషంగా ఆయన సన్నిధి నుంచి తిరిగి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ రోజున ప్రార్థనకు వస్తున్నావా, దేవుని సన్నిధికి వస్తున్నావా, లేదా నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నావా? నీ ప్రార్థన ఎలా ఉంది? ఈ రోజున చాలామంది జీవితాల్లో దేవుని మీద ప్రార్థన, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. ఎవరో చేస్తున్నారు వాళ్ళతో కలిసి స్తోత్రం స్తోత్రం అనేవాళ్ళు కొంతమంది. అలాగనే దేవుని సన్నిధిలో ఏం ప్రార్థన చేస్తున్నారు వాళ్ళకే తెలియని ప్రార్థనలు కొంతమంది చేస్తూ ఎలా వచ్చారు అలాగే వెళ్ళిపోతూ ఉన్నారా? దేవుని సన్నిధి యొక్క శక్తి ఏంటో తెలుసా? ఆయన సన్నిధికి వచ్చిన తోడనే మనం చేయవలసింది. అయితే ఈ ప్రార్థన మనం చూసినప్పుడు ఇలాగే చేయాలి అనే అనేదానికంటే కూడా నేను ఒక మాట చెప్తాను. ప్రార్థనకు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా నేను ఎన్నోసార్లు చెప్తాను, నీ పెదవుల కంటే నీ కళ్ళు ముందుగా దేవునితో మాట్లాడటం ప్రారంభిస్తే నీ ప్రార్థన తీరే మారిపోతుంది. పెదవుల కంటే కన్న కళ్ళు మాట్లాడడం అంటే పెదవులతో అది కావాలి ఇది కావాలని త్వరపడి అడిగేదానికంటే కూడా కళ్ళు ముందుగా దేవుడు మాట్లాడు దేవునితో మాట్లాడాలంటే కన్నీటి ప్రార్థన చాలా ఉన్నతమైనది. హల్లెలూయా. పెదవుల కంటే కూడా ముందుగా కన్నీళ్ళు వచ్చి దేవుని సన్నిధిలో రాలి కూర్చోవాలి. దేవుని పాదములు కడగాలి. ఎంతగా కన్నీరు విడుస్తావు అంత గొప్ప సంతోషంతో దేవుని సన్నిధి నుంచి నువ్వు తిరిగి వెళతావు. కనుక దేవుని సన్నిధికి వచ్చిన వెంటనే అవి కావాలి ఇవి కావాలని కేకలు వేయడం కాదు, ముందుగా దేవుణ్ణి స్తుతించు. అదిగో దావీదు మహారాజు కూడా తన ప్రార్థనలో, అయ్యా నీవు నాకు కోటగా ఉన్నావు, నాకు బలమైన ఆశ్రయం అయ్యా, నువ్వు నా కోటవయ్యా, నువ్వు నా ఆశ్రయమయ్యా, నేను అదిగో నీ రెక్కల నీడలో నేను దాగుకుంటానంటే ఆయన్ని గొప్ప చేస్తున్నాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవుణ్ణి ఆధారపడి దేవుణ్ణి గొప్ప చేస్తాడో దేవుణ్ణి మనం గొప్ప చేయాలి. ఆ తరువాత దేవుని కార్యాలు మనం ఎక్కడి నుండి దేవుడిని మనం పిలిచాడో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకొని ఆయన చేసిన కార్యాలను మనం స్తుతిస్తూ వచ్చినప్పుడు దేవుడు మన ప్రార్థనలు తిన్నగా విన వింటాడు. అంతేకాకుండా అలా కాకుండా మన మధ్య మనం విన్నట్లుగా ఇంట్లో ఆయన నిలదీసినట్టుగా గబగబగబ వచ్చి ఆ షర్ట్ కాలర్ పట్టుకుని నిలదీసినట్టుగా అడగడం కాదు. దేవుని సన్నిధిలో నువ్వు ఎన్నాళ్ళు అడిగినా ప్రార్థనకి సమాధానం ఉండదు. అలాగునే వచ్చిన వ్యక్తివి ప్రార్థన చేస్తున్నావు, ఓరక దుఃఖముఖిగా ఉండటం కాదు, విశ్వాసంతో ఆయన సన్నిధిలో నువ్వు ఆయన కార్యాలను ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేసి కన్నీరు విడిచి ఆయన సన్నిధిలో నువ్వు మొరపెట్టి విశ్వాసం ఒప్పుకోలుతా. తర్వాత చివరిలో మనకు ఎప్పుడు మనం నేనన్నానని కాదు, ఎవరైతే అలాంటి ప్రార్థన చేస్తారో తమంతట తాముగా చివరిలో ఏం చెప్తారో తెలుసా? నువ్వు నా ప్రార్థన విన్నావయ్యా, నువ్వు చేస్తావు, నువ్వు విన్నావు, నాకు సహాయం చేస్తావన్న విశ్వాసంతో మరలా వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఆ కార్యం జరగక మునిపే వారిలో ఒక గొప్ప సంతోషం కలిగిద్ది. వెళుతూ సంతోషంగా నా ప్రార్థన నా దేవుడు విన్నాడు, నా జీవితంలో కార్యం చేస్తాడు, నువ్వు చేసావు, చేసినందుకు స్తుతి అని దేవుని స్తుతించి సంతోషంతో వెళతారు. వారి విశ్వాసపు ఒప్పుకోలును బట్టి, వారి విశ్వాస పరిమాణమును బట్టి దేవుడు వారి జీవితాల్లో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన పితరుడైన అబ్రహాము అంటాడు కదా, ఆ యొక్క వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని నిరీక్షణతో ఎదురు చూసిన మన పితరుల వలె దేవుని సన్నిధిలో ఆ మాకు కార్యం జరిగితే దేవుని స్తుతిస్తాము, కార్యం జరిగితే దేవుని ఘనపరుస్తామని కాదు, వారి జీవితాల్లో ఆ కార్యాన్ని వాళ్ళు అనుభవిస్తారు. దేవుడు నా జీవి నా జీవితంలో చేస్తాడు, చేశాడు అన్నంత గొప్ప సంతోషం. ఆ రోజున ఆ రోజు నుంచి హన్నా ఏం చేసిందంట, దుఃఖముఖిగా ఉండడం మానేసి సంతోషంగా, అసలు ఏమ జీవితం ఏమన్నా మొహాన్ని పొద్దున్నే చూద్దామంటే ఎవరి వల్ల కాదు, అసలు ఆ మొహం చూడబుద్ధి కూడా కాదు, అంత దుఃఖముఖిగా ఉండేదని దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి నిత్యం కూడా ఆమె కన్నీరు విడుస్తూనే ఉంది కనుకే ఎవరైనా మాట పడేవాడిని తిట్టేది, మాటలు పడినోడిని ఎవరు కూడా మాట అనేవాడిని జోలు ఎవరు పోడు, మాట పడేవాడినే ఎవరు రో దినమెల్లా వేధిస్తూ ఉందంటే పెనిన్నా ఈమె ఎంత దీనురాలే దుఃఖముఖిగా ఉందో పాపం. సంతానం లేని అనుభవాన్ని బట్టి అదిగో ఆమె ఎంతో వేధిస్తున్నప్పుడు ప్రతిదినము కూడా ఆమె కన్నీరు విడుస్తూ ఉండేది. కానీ ఆ రోజు నుంచి అంట దుఃఖముఖిగా ఉండుట మానింది. గల కారణం పిల్లల పొద్దున్నే పుట్టారని కాదు, కారణం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన ఆ ప్రార్థనలో ఆమె దేవుని దగ్గర పొందుకున్న గొప్ప నమ్మిక, దేవుని నుండి ఒక గొప్ప అభయం ఆమె గుండెల్లో కలగడానికి గల కారణం ఆమె చేసిన ప్రార్థనలో ఉన్నటువంటి విధానం. ఈరోజు నీ ప్రార్థన విధానం మారితే నీలో ఇలాంటి గొప్ప విశ్వాసం కలుగుతుంది. ఒక్క మాటలో నేను చెప్పాలంటే దేవుని సన్నిధికి మనం ఎలా వస్తున్నాం అనే దానికంటే కూడా తిరిగి నువ్వు ఎలా వెళుతున్నావు అంటే మందిరానికి వచ్చి రావడమే కాదు, నువ్వు ప్రార్థన చేసిన ప్రతి సమయం దేవుని దగ్గరికి మనం వెళ్ళామంటే మన భారాలు అక్కడ పడేసి విశ్వాసంతో గంతులు వేస్తూ లేగ దూడల వల్లే మనం తిరిగి వెళ్ళడమే ప్రార్థన యొక్క గొప్పతనం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థించే వాళ్ళకి దేవుడిచ్చే గొప్ప కృప ఏంటంటే దేవుని సన్నిధికి వాళ్ళు వెళ్ళారంటే చాలు, వాళ్ళతో ఉన్నవారు గుర్తెరుగుతారు, ఈ మనిషి నిజమైన ప్రార్థన పరులైతే వాళ్ళు. ఈమె ఎంత దుఃఖంలో వెళ్ళిందంటే మొత్తానికి దేవుడు ఏం పక్షాన్ని ఏదో కార్యం చేస్తాడు. ఆమె ప్రార్థన చూస్తుంటేనే మనకు అర్థమైపోతుందని ప్రక్కనున్న వారు కూడా గమనిస్తారండి. అంత గొప్ప ఆ విశ్వాస వీరులుగా వాళ్ళు ఉంటారు. ఎంత శ్రమ వచ్చినా శ్రమ తీరక మునిపే వాళ్ళలో ఒక గొప్ప ధైర్యం. అందుకే దేవుడు అంటున్నాడు కదా, నేను నిన్ను నిరీక్షణ ద్వారంగా చేస్తానంటే కొంతమంది పిరికోళ్ళు, భయస్తులు, అవిశ్వాసపోళ్ళు కొంతమంది ఉంటారు. ఆ బ్యాచ్ అంతా ఆ మనిషి దగ్గర కాసేపు కూర్చుంటే మనకి ధైర్యం వచ్చిందిరా బాబు అన్నట్లుగా. ఎందుకంటే ఆమెలో ఉన్నది ఏంటి, అతనిలో ఉన్నది ఏంటంటే ప్రార్థన చేశాడు, ప్రభు దగ్గర ఒక వాక్యాన్ని పొందుకున్నాడు, ప్రభు దగ్గర ఒక అభయాన్ని తీసుకున్నాడు. ఆ గొప్ప విశ్వాసమే అతని జీవితంలో కార్యం జరగక మునిపే ఒక గొప్ప ధైర్యం కలిగి జీవించే శక్తిని ఇస్తుంది. కనుక ఇలాంటి ప్రార్థన అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ఏదో ప్రార్థన చేస్తున్నామని దేవుని సన్నిధికి వెళ్ళి మళ్ళా అలే అలాగే నీరు గారుకుంటూ వస్తున్నారంటే వాళ్ళలో ఎలాంటి విశ్వాసం లేదు, వాళ్ళల్లో శక్తి లేదు అని మనం గ్రహించాలి. కనుక ఈ రోజున ఇలాంటి ప్రార్థన అనుభవాన్ని నాకు దయచేయ ప్రభు అని కన్నీ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుని, అందరూ కూడా కళ్ళు మూసుకొని ఇదిగో దేవుని సన్నిధిలో దావీదు చేసిన ప్రార్థన, హన్నా చేసినటువంటి ఆ చక్కటి ప్రార్థన అనుభవం మనం కూడా కలిగి ఉందాం. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావు, మంచిదే. ఏనాడైనా నీ కళ్ళు దేవునితో మాట్లాడినయా? దేవుని సన్నిధిలో ఎప్పుడైనా కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధిలో కన్నీరు విడిచావా? ఇదిగో దావీదు ప్రారంభం అంటున్నాడు, అయ్యా బూదిగంతములలో నుండి నేను మొరపెడుతున్నాను, నేను ఎక్కడున్నానో నాకే తెలియదు అన్నవాడు చివరాఖరికి అంటున్నాడు, దేవా నాకు నీవు దీర్ అదిగో రాజుకి దీర్ఘాయువునిస్తావు, కృపా సత్యములు పంపి నన్ను నీవు కాపాడుతావయ్యా. అంతేకాదు నాకు స్వాస్థ్యాన్ని, నీ యందు భయభక్తులు కలిగిన వారి స్వాస్థ్యాన్ని నువ్వు నాకు ఇస్తావని ఎన్నో దీవెనకరమైన వచనాలు పలుకుతూ ఉన్నాడు. అసలు ప్రారంభం అతని మాట వింటుంటేనే ఎక్కడో నుండి వస్తుంది స్వరం. అలాంటి దావీదు ప్రార్థనలో మార్పు కలగడానికి గల కారణం ఒకటే అంటాడు, నా ఆశ్రయం నువ్వేనయ్యా, శత్రువులు ఎదుట నా బలమైన కోటవయ్యా నువ్వు, నీ రెక్కల నీడలో నేను దాక్కుంటాను. దావీదు నువ్వు చక్రవర్తివి కదా అంటే నేను చక్రవర్తినే కావచ్చు, నా దేవుడు లేకపోతే నేను క్షణమైన బ్రతుకులేనన్నట్లుగా, అయ్యా నీవు నా కోటగా నువ్వు ఉండాలయ్యా, నా కోట నువ్వయ్యా, నా బలమైన దుర్గం నువ్వయ్యా అని దేవుడిని ఆశ్రయిస్తూ ఉన్నాడు. కనుకనే దావీదు జీవితంలో గొప్ప సంతోషం. హన్నా కూడా ఎంతో వేదనతో వచ్చింది, కానీ ఆ రోజు నుంచి దుఃఖముఖిగా ఉండటమే మానేసింది. ఈ రోజున ఎన్నో దినాలుగా ప్రార్థన చేస్తున్నా అన్నట్లుగా, మందిరానికి వెళ్తున్నట్లుగా, ప్రతినిత్యం కూడా ఏదో బైబిల్ తీసుకుంటున్నారు కొంతమంది, కొంతమంది బైబిల్ చదువుతూనే ఉంటారు, కొంతమంది ప్రార్థనలు చేస్తూనే ఉంటారు, కానీ వారి జీవితంలో నెమ్మది ఉండదు. ఎప్పుడు ఏదో ఒక డిప్రెషన్. అలాగే కొంతమందిలో ఎప్పుడు వాళ్ళు నెమ్మదిగా ఉండరు, ఎదుటోళ్ళని నెమ్మదిగా ఉండరు, ఎప్పుడు కూడా కలవరాలు కలవరాలు కలవరాలతోనే ఉంటారు వాళ్ళ జీవితం అంతా. ఎదుటి వారిని దూషిస్తూ, ఎదుటి వారిని ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గరికి వెళితే చాలు మనలో ఉన్న విశ్వాసం కూడా పోతుంది, అంతగా భయపడుతూ ఉంటారు వాళ్ళ మాటలు. ఈ రోజున వాళ్ళు ఆత్మీయులే కాదండి. దేవుని సన్నిధిలో ఏ వ్యక్తి అయితే ఆత్మీయుడిగా ఉంటాడో అతను ప్రార్థన చేస్తే చాలు అతనిలో గొప్ప ధైర్యం కలుగుతుంది. అతను ఎలా ఉంటాడంటే కార్యము జరగక మునిపే నా దేవుడు నా జీవితంలో చేస్తాడన్న గొప్ప విశ్వాసం. అలాంటి వారిని చూసినప్పుడు ఎదుటి వారిలో కూడా అలాంటి విశ్వాసం కలుగు కలిగే విధంగా ఉంటుంది. కనుక ప్రభు అలాంటి ప్రార్థన జీవితాన్ని నాకు కలుగు చేయమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ ప్రేమ స్వరూపి నిత్య ఆశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ ప్రార్థనలో ప్రభా ఏ విధంగా మేము ప్రార్థన చేయాలో, ప్రభా ప్రార్థన చేయవారు ఎలా ఉంటారో, వారికి ఎలాంటి మేలులు కలుగుతుందో, ప్రభా వారి జీవితాలు ఎలా ధైర్యంగా కొనసాగుతాయో మీరు మాకు తెలియజేశారయ్యా. అంతేకాకుండా నా తండ్రి దావీదును మా ముందుంచారు, హన్నాను కూడా మాకు మీరు మా ముందుంచి సాదృశ్యకంగా మాకు తెలియజేశారు. ప్రాముఖ్యంగా దావీదు మహారాజు ప్రభా ఈ కీర్తన ప్రారంభం ఎంతో వేదనతో ప్రారంభించాడు. ఆ తరువాత మరొక భాగంలో ప్రభా తరువాత నేను నీ అయ్యా నీవు నా యొక్క బలమైన కోటవయ్యా, శత్రువులు నా ఎదుట ఉన్నారు, అయినా కూడా నువ్వు నాకు బలమైన కోటగా నువ్వు నాకున్నావన్న ధైర్యం నాకుంది. అంతేకాదు నేను నీ రెక్కల నీడలోనే నేను నీ నా నేను దాగుకుంటానని, నా ఆశ్రయం నీవేనన్న దావీదు ఆ తర్వాత ఎంత ఉత్సాహంగాను తండ్రి ఉత్సాహంగా ప్రభా నిన్ను స్తుతిస్తూ ఉన్నాడయ్యా. ఈ రోజున చాలామంది ప్రార్థన చేస్తున్నారు, కానీ వారి జీవితాల్లో ఇంకా కన్నీరు తుడవబడలేదయ్యా, ఇంకా ధైర్యం లేదు నాయన, ఇంకా భయపడుతూ ఉన్న అనుభవాలు ఇవన్నీ కూడా ప్రభా చూస్తున్నప్పుడు ప్రభా ప్రార్థన అయ్యా ఇదిగో మార్చుకోవాలి, ప్రార్థన నమూనాను మార్చుకోవాలని ఎలా ప్రార్థన చేయాలో ఇదిగో దావీదును మా ముందుంచి మీరు తెలియజేశారు. నిజంగా ఇలాంటి ప్రభా ప్రార్థన అనుభవాన్ని ప్రతి బిడ్డకు మీరు కలుగు చేయండి అయ్యా. ప్రార్థన వీరులు ఎప్పుడు కూడా నాయన సమస్యల మధ్యలో కూడా నాయన ఇదిగో నాయనా నిత్యము నిలుచు సియోను కొండవలే ధైర్యంగా ఉంటారు ప్రభువా. అయ్యా అలాంటి ధైర్యం కలిగిన అనుభవాలు నీ బిడ్డలు కొనసాగాలయ్యా. ఈ దినమంతా కూడా కృంగుదలలో కూడా అయ్యా అదిగో నాయన తొలగించుకొని నీ సన్నిధిలో ప్రార్థన చేసుకొని నీ సన్నిధికి వచ్చిన ప్రతి వేళ నాయన నీ బిడ్డల్ని మీరు ధైర్యపరిచే దేవునిగా మీరు ఉన్నారయ్యా. కనుక ఇలాంటి అనుభవాల్లో ప్రతి బిడ్డను మీరు ఆత్మీయంగా బలపరచమని కోరుకుంటూ, ఇది నాన్న పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ ఎవరికైనా ఉంటే వారిని నిండారులుగా మీరు దీవించి ఉన్నతమైన మార్గాలను నడిపించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్.
దేవుడు నిశ్చయంగా ఇది మొదలుకొని మీ ప్రార్థన అనుభవంలో ఒక నూతనత్వాన్ని కలుగు చేసి ఆయన సన్నిధిలో ఉన్నటువంటి నిండైన మేలులతో నా దేవుడు మిమ్మల్ని తృప్తిపరిచి, ధైర్యపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.